హలో అండి, ఇవాల్టి కథ. దడేలున తలుపు తీసుకొని వచ్చింది కాంతమ్మ. తన ఇంట్లోకి వచ్చేసరికి కోడలు దీప్తి తన కొడుకుతో కాకుండా మరో అబ్బాయిని గుండెలకు హత్తుకొని అతనితో మాట్లాడటం చూసి అతను ఎవరు, విషయం ఏంటి అని తెలుసుకోకుండా ఒక్కసారిగా అగ్నిపర్వతం విస్ఫోటనం చెంది లావా ఉప్పొంగినట్లుగా కోపం కట్టలు తెంచుకొని అపరభద్రకాళిలాగా కోడల మీద విరుచుకుపడిపోతుంది. ఉసే దీప్తి అంటూ అరుస్తూ వెళ్ళి దీప్తి జుట్టు పట్టుకొని పక్కకి లాగి ఏం చేస్తున్నావే అని గుండెలు పాదుకుంటూ, అమ్మో అమ్మో అమ్మో, ఎంతకు బరి తెగించావే, నా కొడుకును ఎంత మోసం చేస్తున్నావే, ఏడి వాడెక్కడా, రే రిషి రిషి ఎక్కచ్చచ్చావురా అని కేకలు వేస్తుంది. గదిలో ఉన్న రిషి అమ్మ అరుపులు వినగానే వచ్చి రాగానే అమ్మ దీపుతో గొడవకి దిగిపోయినట్లుంది, అసలు అమ్మ చెప్పా పెట్టకుండా ఎందుకొచ్చింది అనుకొని రిషి పరుగు పరుగున కిందకి వస్తాడు. అయ్యో అత్తయ్య గారు, ఏం మాట్లాడుతున్నారు, నేను చెప్పేది కాస్త వినండి అంది బాధగా. ఇంతలో రిషి పరుగున కిందకి వస్తాడు. రిషిని గమనించని కాంతమ్మ, ఏం వినమంటావే, హా? రోజు నా కొడుకు ఆఫీస్కి వెళ్ళగానే వీడిని ఇంటికి రప్పించుకొని వీడితో రంకు సంబంధం పెట్టుకున్నానని చెప్తావా? దీపు నెత్తిన మొట్టికాయ వేస్తూ, మొదనష్టపు దాన, కొంచెమైనా సిగ్గుందక్కర్లేదా? అక్కడ వాడు పొద్దునంతా కష్టపడి పనిచేసి ఇంటికి వస్తే ఇక్కడ నువ్వు వాడికి తెలియకుండా మరొకరితో కులుకుతున్నావని చెప్తావా? అత్తగారి మాటలు విని ఆవిడను ఏమీ అనలేక దీప్తి ఉన్న చోటే కుప్పకూలిపోయి బోరున ఏడుస్తుంది. కిందకి వచ్చిన రిషి పరుగున వెళ్ళి దీపు లేరా దీపు అని ఏడవకు అంటూ తన కన్నీరు తుడిచి దీప్తిని లేపి తన గుండెలకు హత్తుకున్నాడు. రిషిని చూసిన కాంతమ్మ, ఏంట్రా రిషి నువ్వింట్లోనే ఉన్నావా? ఇంకా దానితో ఏంట్రా మాటలు? నువ్వు ఇంట్లో ఉండగానే నీ పెళ్ళాం మరొకరితో కులుకుతుందారా? ఇంకొకటి మీద మోజుపడి ఇదిలా చేస్తుంటే నువ్వు చూస్తూ ఎలా ఉంటున్నావురా? ఇంకా దానితో ఏంటా మాటలు, దాన్ని వదలరా అంటూ రిషి చేతిలో నిండి దీపును పక్కకు నెట్టేసింది. ఒసే దరిద్రపు కొట్టుదానా, నా కొడుకు నీకు ఏం అన్యాయం చేశాడే, నీకేం తక్కువ చేశాడనే ఇంతకు తెగించావు? ఒక చెయ్యి నడుంపై వేసుకొని మరో చేతి చూపుడు వేలు గడ్డం కింద పెట్టుకొని, ఓహో ఎలాగూ నీకు పిల్లలు పుట్టరు అనుకొని ఎవరితో పడుకుంటే మాత్రం ఏం జరిగిపోతుంది అని నీ సుఖం నువ్వు చూసుకుంటున్నావానే?
ఇలాంటి సుఖం కావాలి అనుకున్న దానివి నా కొడుకుని ఎందుకు పెళ్లి చేసుకున్నావే? పైటెగరేసే బజారున వెళ్తే పూటకొకడు వస్తాడు. చిచి, సిగ్గులేని జన్మ, సిగ్గులేని జన్మ. అత్తగారి మాటలు భరించలేక ఏడుస్తూ పరిగెత్తుకుంటూ గదిలోకి వెళ్ళి ఏడుస్తూ కూలబడిపోతుంది. దీపు, దీపు అంటూ రిషి కూడా భార్య వెనకే పరిగెడతాడు. భార్య వెనకే వెళ్ళిన Rishi, Deepu open the door please Deepu, ఒక్కసారి డోర్ ఓపెన్ చేయి అంటూ డోర్ ఎంత కొట్టినా దీపు డోర్ ఓపెన్ చేయకపోవటంతో ఒకవేళ దీపు ఏదైనా అఘాయిత్యం చేసుకోవటం లేదు కదా అని అనుమానం వచ్చి బలవంతంగా డోర్ బద్దలు కొట్టి లోపలికి వెళ్ళాడు రిషి. రిషి లోపలికి వెళ్ళేసరికి అత్తగారి మాటలు ఒక్కొక్కటిగా గుర్తొస్తూ ఉంటే భరించలేని దీపు సూసైడ్ చేసుకోవటానికి డిసైడ్ అయ్యి స్లీపింగ్ పిల్స్ వాటర్లో కలుపుకొని తాగబోతుంది. అది గమనించిన రిషి పరుగున వెళ్ళి దీపు చేతిలోని వాటర్ గ్లాస్ పక్కకు నెట్టేసి కోపంగా, దీపు are you mad? ఇలా ఎలా ఆలోచించావు దీపు? నువ్వు లేకుండా నేనేమైపోవాలనుకున్నావు? ఇలా చేసే ముందు ఒక్క క్షణం నీకు నేను గుర్తు రాలేదా దీపు? చెప్పు దీపు, చెప్పు, మాట్లాడు అంటూ తన భుజాలు పట్టుకొని ఊపుతూ అడిగాడు. ఏం మాట్లాడమంటారండి? నా మనసు ఇప్పుడు మౌనాన్ని కోరుతుంది. మంచికి చెడుకి మధ్య మూగగా మూలుగుతుంది. ఆవేదనో ఆందోళనో తెలియక సతమతమవుతుంది. అత్తయ్య నన్ను అనేసి మాటలు అంటుంటే మౌనంగా ఉండిపోయిన నాది బాధో బాధ్యతో తెలియక అల్లాడిపోతున్నాను. కానీ బాధని మాత్రం భరించలేకపోతున్నాను. బాధ్యత అని మీ దగ్గర కూడా మౌనంగా ఉండలేకపోతున్నాను. అలా అంటావేంటి దీపు? ఈ మాత్రం దానికి ఇలా చేయాలా? నీకు నేను లేనా? అత్తయ్య గారు అన్న మాటలు కంటే మీ మౌనం నన్ను మరింత బాధ పెడుతుంది. భర్త కళ్ళ ముందే భార్యని అన్నేసి మాటలంటుంటే నా భార్య లాంటిది కాదు అని తల్లి ముందు నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడలేని భర్తను చూస్తూ సంతోషం ఉప్పొంగిపోతూ ఏరులై ప్రవహిస్తూ వస్తుంది. అందుకే అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. రిషి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. మాట్లాడండి. నన్ను చూసి ఇష్టపడి ప్రేమించి మూడు సంవత్సరాలు నా వెంట తిరిగి నన్ను వదులుకోలేక మరొకరిని పెళ్లి చేసుకోలేక కష్టమైన ఇంట్లో వాళ్ళని ఒప్పించి మరీ నన్ను పెళ్లి చేసుకున్నారు. మరి నేను ఎలాంటి దాన్నో మీకు తెలీదా? నేను మిమ్మల్ని మోసం చేయగలనా? మిమ్మల్ని కాదని మరొకరితో ఛీ ఆలోచించటానికి అసహ్యంగా ఉందండి. కలలో కూడా నేను ఆ తప్పు చేయలేను. ప్రేమించి పెళ్లి చేసుకున్నానని, కట్నం ఏమీ తీసుకురాలేదని అత్తయ్య గారికి ముందు నుండే నేనంటే పడదు. ఏదో ఒక విషయంలో నన్ను తిడుతూనే ఉంటుంది.
కానీ ఏ రోజు అత్తయ్యగారి మాటకు ఎదురు చెప్పలేదు. ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, కష్టమైన సుఖమైన మీతోనే అనుకొని అన్నీ భరిస్తూ వచ్చాను. కానీ ఈరోజు ఏ ఆడది కూడా భరించలేని నింద మీ అమ్మ నా మీద వేసిందండి. అదంతా చూస్తూ బెల్లం కొట్టిన రాయిలా నిలబడిపోయారు తప్ప నా భార్య లాంటిది కాదు అని చెప్పలేకపోయారు. అంటే నేనేమనుకోవాలండి? మీరు నన్ను నమ్ముతున్నారనా ఎలా అనుకోవాలి? కళ్ళ నుండి దారులుగా కారుతున్న కన్నీరు తుడుచుకొని, ఈరోజు అత్తయ్య గారు మీతో అంటుంటే మీరు మౌనంగా ఉండిపోయారు. రేపు నలుగురిలో అదే మాట అంటే అప్పుడు కూడా మీరు ఇలాగే మౌనంగా ఉండిపోతే, లేదు లేదు, నలుగురిలో ఆ నింద భరించడం కన్నా పుణ్యస్త్రీగా మీ చేతులతోనే నన్ను చంపేయండి, చంపేయండి అంటూ రిషి చేతులతో తన గొంతును పట్టుకొని అరుస్తుంది. దీపు, దీపు, దీపు వదులు. బలవంతంగా దీపు చేతులు వదిలించుకొని ఏడుస్తున్న దీపు మొహాన్ని చేతిలోకి తీసుకొని కన్నీరు తుడిచి, నువ్వు లేకుండా నేను ఎలా ఉండగలను అనుకుంటున్నావు? దీపు, నువ్వు నా ప్రాణం రా. నీ మీద నాకు ఎలాంటి అనుమానాలు లేవు. లవ్ you రా, లవ్ you so much. ఇంకెప్పుడు ఇలా మాట్లాడకు అని దీపుని గుండెలకు హత్తుకున్నాడు. అమ్మ మాటకి ఎదురు చెప్పలేక మౌనంగా ఉండిపోయాను తప్ప నువ్వంటే ఇష్టం లేకనో నీ మీద అనుమానంతోనో కాదు దీపు. అయినా తప్పు నాదే దీపు, I'm sorry. పద వెళ్దాం. ఎక్కడికండి? చెప్తాను పద అంటూ దీపు చేయి పట్టుకొని కిందకి వస్తారు. ఇక్కడ కాంతమ్మ, ఏంట్రా ఇంకా చూస్తున్నావు? ముందు నువ్వు బయటికి నడు అంటూ మధు కాలర్ పట్టుకొని అతన్ని బయటికి నెట్టేయబోయింది. అప్పుడే కిందకి వచ్చిన రిషి అమ్మా అని గట్టిగా అరుస్తూ, స్టాప్ it అమ్మా, జస్ట్ స్టాప్ it అన్నాడు ఆవేశంగా. ఎప్పుడు తన మాటకు ఎదురు చెప్పని రిషి అంత గట్టిగా అరుస్తూ మాట్లాడటం చూసి కాంతమ్మ బిత్తరపోయి చూస్తుంది. అమ్మా, అసలు మధు ఎవరనుకుంటున్నావు? మధు దీపు వర్క్ చేసే ఆఫీస్లోనే వర్క్ చేస్తాడు. మధుని దీపు హక్ చేసుకుందని తప్పుగా అర్థం చేసుకుని మాట్లాడావు కదా. మధుని దీపు హక్ చేసుకోవటమే కాదు, కిస్ చేసినా తప్పులేదు. ఎందుకంటే ఎందుకంటే మధు గే అమ్మా. ఆ మాట విని షాక్ అయిన కాంతమ్మ, ఏంట్రా నువ్వు చెప్పేది? అవునమ్మా, మధు ఒక గే. తను దీపుకి మంచి ఫ్రెండ్. అప్పుడప్పుడు మా దగ్గరికి వస్తూ ఉంటాడు. తనకేదో ప్రాబ్లం వచ్చిందని చెప్తే దీపు అతన్ని ఓదార్చి నచ్చచెప్తూ ఉంటుంది. అంతే తప్ప నువ్వు అనుమానపడ్డట్లు వారిద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదు. దీపుకి పిల్లలు పుట్టరు అని తనకి విడాకులిచ్చి నన్ను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోమన్నావు కదమ్మా. నన్ను వేరే అమ్మాయి పెళ్లి చేసుకున్నా కూడా నాకు పిల్లలు పుట్టరు కావచ్చు. ఎందుకంటే పిల్లలు పుట్టకపోవటానికి లోపం నాలో ఉంది, దీపులో కాదు.
పిల్లలు పుట్టడం లేదని నువ్వు తనని నానా మాటలు అంటున్నా భరించిందే కాని లోపం నాది కాదు నా భర్తది అని చెబితే ఈ సమాజం నన్ను తక్కువ చేసి చూస్తుందని నింద తన మీద వేసుకొని నీ దగ్గర మాటలు పడిందే కాని నన్ను వదులుకోవాలి అనుకోలేదు. మనకి పిల్లలు లేకపోయినా నువ్వే నా బిడ్డవి, నువ్వుంటే చాలు, నాకింకేం వద్దు అనుకున్న పిచ్చిదమ్మా. ఏంట్రా నువ్వు చెప్తుంది? అవునమ్మా, పిల్లలు పుట్టడం లేదని ఎన్నో హాస్పిటల్స్ తిరిగాము. కానీ పిల్లలు పుట్టకపోవటానికి లోపం నాలో ఉంది. దానికోసం టాబ్లెట్స్ కూడా వాడుతున్నాను. ఇంకో విషయం, నేను సంపాదించి పెడుతుంటే తను ఎంజాయ్ చేస్తుంది అన్నావు కదా. అసలు నేను ఆఫీస్కి వెళ్ళక తొమ్మిది నెలలవుతుంది. నా జాబ్ పోయింది. వేరే జాబ్ కోసం వెతుకుతున్నాను. ఇన్ని రోజులుగా తనే జాబ్ చేస్తూ ఇంటి ఖర్చులన్నీ భరిస్తుంది. నెల నెల మీకు పంపిస్తున్న డబ్బులు కూడా దీపు కష్టార్జితమే. నెల క్రితం నాన్నకి ఆరోగ్యం బాగోలేకపోతే ఆపరేషన్ చేయించాము, గుర్తుందా? ఇరవై నాలుగు గంటల్లో ఆపరేషన్ చేయించకపోతే నాన్న చనిపోతాడు అని డాక్టర్ చెప్తే ఆ ఆపరేషన్ చేయించటానికి నా దగ్గర డబ్బులు లేక బాధపడుతుంటే నా బాధను చూడలేక దీపు తన మంగళసూత్రం తాకట్టు పెట్టి నాన్నకి ఆపరేషన్ చేపించింది. ఈరోజు నీ మెడలో మాంగళ్యం వేలాడుతూ నువ్వు సుమంగలిగా ఉన్నావంటే కారణం కూడా దీపునే. అలాంటిది దాన్ని ఎన్నేసి మాటలన్నావమ్మా. ఇన్నాళ్ళు నువ్వేమైనా భరిస్తూ వచ్చింది. కానీ ఈరోజు నువ్వన్న మాటలు భరించలేక సూసైడ్ చేసుకోవాలి అనుకుంది పిచ్చిది. దానికి తెలీదు అది చనిపోతే ఆ మరుక్షణమే నేను కూడా తనతో పాటే చనిపోతాను అని. నాన్న రిషి అంది కాంతమ్మ బాధగా. అవునమ్మా, దీపు లేని నేను లేను. మాకు జీవితాంతం పిల్లలు పుట్టకపోయినా తనకు నేను, నాకు తను ఒకరికొకరం ఉంటే చాలు. నువ్వు మమ్మల్ని చూడటానికి రాకపోయినా పర్వాలేదు. ఇంకెప్పుడు నీ సూటిపోటి మాటలతో దాన్ని ఇలా వేధించకు. దానికేమైనా జరిగితే ఈ ప్రాణం తట్టుకోలేదు. నీకు దండం పెడతాను అంటూ రెండు చేతులు జోడించి వేడుకున్నాడు రిషి. రిషి మాటలు విన్న కాంతమ్మ తాను చేసిన తప్పు తెలుసుకొని జోడించి ఉన్న రిషి చేతులు పట్టుకొని సారీ నాన్న, తప్పు చేశాను అని పశ్చాత్తాపంతో కన్నీరు కారుస్తుంది. నువ్వు సారీ చెప్పాల్సింది నాకు కాదమ్మా, దీపుకి అన్నాడు రిషి. దీపు దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి, తప్పైందమ్మా, నన్ను క్షమించు. ఇక నుండి నిన్ను నా కూతురులా చూసుకుంటాను. ఇంకెప్పుడూ నిన్ను బాధ పెట్టను. నన్ను క్షమించమ్మా, క్షమించు అని కన్నీటితో రెండు చేతులు జోడించి వేడుకుంది కాంతమ్మ. కాంతమ్మ మాట్లాడుతూ ఉండగానే దీపు కళ్ళకు మైకం కమ్మినట్లుగా అయి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది.
రిషి కంగారుగా దీపు దగ్గరకు వచ్చి, దీపు ఏమైంది, లే దీపు అంటూ చెంపలపై తడుతూ పిలుస్తాడు. ఎంతసేపటికి దీపు స్పృహలోకి రాకపోయేసరికి, అరే ఏమైందిరా, ఎందుకిలా పడిపోయింది అని కాంతమ్మ రిషిని అడుగుతుంది. ఏమో అమ్మా, అదే అర్థం కావటం లేదు అని డాక్టర్కి ఫోన్ చేయబోతూ దీపు స్లీపింగ్ పిల్స్ మింగాలనుకున్న విషయం గుర్తు తెచ్చుకుంటాడు. ఓ my God, ఒకవేళ నేను వెళ్ళకముందే దీపు స్లీపింగ్ పిల్స్ తీసుకోలేదు కదా. రిషి, నాకెందుకో కంగారుగా ఉంది, వెంటనే హాస్పిటల్కి వెళ్దాం పద నాన్న. ఓకే అమ్మా పద అంటూ రెండు చేతులతో దీపుని ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు రిషి. హాస్పిటల్కి వెళ్ళగానే డాక్టర్ టెస్ట్ చేసి బయటికి రాగానే, ఏమైంది డాక్టర్, నా భార్యకి ఏం కాలేదు కదా, తను బానే ఉందని చెప్పండి అని కంగారుగా అడుగుతాడు. She is fine mister and congrats. Doctor ఎందుకు కంగ్రాట్స్ చెప్తున్నాడో అర్థం కాక చూస్తుంటే, congrats mister, she is pregnant అనే గుడ్ న్యూస్ చెప్పగానే సంతోషంతో మనసులోనే ఎగిరి గంతేసి, నిజమా డాక్టర్, మీరు చెప్తుంది నిజమా అన్నాడు సంతోషంతో. Yes mister Rishi. Thank you doctor, thank you so much, మేం వెళ్ళి చూడొచ్చా అని అడుగుతాడు. తప్పకుండా వెళ్ళి చూడండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. రిషి పరిగెత్తుకుంటూ వెళ్ళి దీపుని చూస్తాడు. అప్పటికే దీపు మొహం సంతోషంతో వెలిగిపోతుంది. రిషి వెళ్ళి పడుకొని ఉన్న దీపు నుదుటిపై కిస్ చేసి పొట్టపై చెయ్యి వేసి సంతోషంతో నోట మాట రాక దీపు కళ్ళల్లోకి చూస్తూ మాటల్లో చెప్పలేనంత సంతోషపడతాడు. కాంతమ్మ కూడా దీపు దగ్గరకు వచ్చి దీపు కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించమ్మా అంటుంది. అయ్యో అత్తయ్య గారు అని గబగబా లేచి కూర్చొని, మీరు నా కాళ్ళు పట్టుకోవటమేంటి అంటూ తన చీర కుర్చీలను కాళ్లకు నిండుగా కప్పేస్తుంది. ఇప్పటికైనా అర్థం చేసుకున్నారు, అది చాలత్తయ్య గారు. మీరు అలా అన్నారు అనే బాధే కానీ నాకు మీ మీద ఎలాంటి ద్వేషం లేదు. అది నీ మంచి మనసు తల్లి అని దీపు తల నిమురుతూ, ఇన్నాళ్ళు నిన్ను చాలా కష్టపెట్టాను తల్లి, ఇక నుండి నిన్ను కాళ్ళు కింద పెట్టకుండా చూసుకుంటాను. నీకు తల్లి లేని లోటు లేకుండా అన్నీ నేనే చూసుకుంటాను. అమ్మ మాటలు విన్న రిషి సంతోషం మరింత రెట్టింపు అవుతుంది. సంతోషంగా భార్యను తల్లిని ఇంటికి తీసుకువెళ్తాడు. ఇదండి ఇవాల్టి కథ. అత్తామామలు కానీ ఆడపడుచులు కానీ ఎలాంటి వారైనా భర్త కరెక్ట్గా భార్యను అర్థం చేసుకొని ఇద్దరు ఒకటిగా ఒకే మాట మీద ఉంటే ఎవ్వరూ వారి మధ్యలోకి రాలేరు, వాళ్ళని విడదీయలేరు. ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా వాళ్ళే మారిపోవాలి తప్ప వీళ్ళు మారరు. మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.